అందరికీ నమస్కారం అండి. Healthy Heaven కి స్వాగతం. మీ ముందుకు రెగ్యులర్ గా healthier version of items, eco friendly items ఎన్నో తీసుకొస్తుంటాను కదా. ఈ రోజు అయితే కొన్ని డిఫరెంట్ ఐటమ్ కొత్త ప్రోడక్ట్స్ తీసుకొచ్చేసానండి. ఫస్ట్ మీ ముందుకు వచ్చేసి చాలా హెల్దీ ప్రోడక్ట్ తీసుకొచ్చేసాను. ఇందులో మనకి ఏంటి అంటే ఇది రాగి జావా ఎలా ఉంటుందో అలాగే అండి. కాకపోతే ఇది ఏంటి అంటే అన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ మిల్లెట్స్, తర్వాత డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసి ఈ పౌడర్ అయితే ప్రిపేర్ చేస్తారు. ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసి ఉంటారండి. మనం లైట్ గా ఏంటి అంటే నీళ్లు మరిగిచ్చేసి ఈ పౌడర్ ని కూడా ఒక వన్ టూ స్పూన్స్ మనం వేరే బౌల్లో కలుపుకొని దాన్ని ఆ మరిగించిన వాటర్ లో యాడ్ చేసేసుకొని తీసుకున్నాం అనుకోండి, మనకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా అవసరం లేదండి. మార్నింగ్ తీసుకుంటే ఆఫ్టర్నూన్ వరకు మనకి మంచి శక్తి ఉంటుంది, మంచి హెల్దీగా ఉంటాం. ఎందుకు అంటే ఇందులో అన్ని డ్రై డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి. అంతేకాకుండా అన్ని nine different type of millets కూడా ఉన్నాయి కాబట్టి మనకు చాలా హెల్దీ ప్రోడక్ట్ అండి. దీన్ని తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మంచి ఫైబర్, మంచి ప్రోటీన్ రిచ్, తర్వాత మంచి కాల్షియం కూడా యాడ్ అయిపోయింది కాబట్టి హ్యాపీగా దీన్ని ఒక్కదాన్ని తీసుకున్నాం అనుకోండి, డైలీ వెయిట్ లాస్ లో హెల్ప్ అవుతుంది, ఫైబర్ చాలా బాగుంటుంది, అన్నిటికీ హెల్ప్ అవుతుంది. కాబట్టి ఈ ప్రోడక్ట్ ని మీరు ఒక్కసారి ట్రై చేయడానికి కూడా, ఇదైతే కొత్త ప్రోడక్ట్. దీని గురించి నేను సపరేట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు ఒక్కసారి చూపిస్తానండి మీ అందరికైతే. నెక్స్ట్ వచ్చే కొత్త ప్రోడక్ట్ అని చెప్పేసాను కదా, అదేంటి అంటే మిక్స్ అండి, లడ్డు మిక్స్, మిల్లెట్ లడ్డు మిక్స్ అన్నమాట. ఇదైతే రాగి మిల్లెట్ లడ్డు మిక్స్. మనం జస్ట్ నెయ్యి యాడ్ చేసి సున్నుండలు ఎలా ప్రిపేర్ చేసుకుంటామో జస్ట్ నెయ్యి నెయ్యి యాడ్ చేసి లడ్డూస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇందులో ఆల్రెడీ స్వీట్నర్, తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ అయిపోయి ఉంటాయి కాబట్టి మంచి టేస్ట్ ఉంటుంది. మనం ఎక్కడికన్నా వెళ్ళాలనుకున్నప్పుడు ఇలా జస్ట్ రెడీగా, అది కూడా హెల్తీగా టేస్టీగా. ఇందులో జాగ్రీ ఉంటుందండి, స్వీట్ షుగర్ అయితే ఉండదు కాబట్టి హ్యాపీగా మిల్లెట్స్ విత్ జాగ్రీ లడ్డూస్ కాబట్టి హ్యాపీగా మనం జస్ట్ నెయ్యి యాడ్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు లడ్డు ప్రిపేర్ చేసుకొని మీ పిల్లలకి ఇచ్చేసేయచ్చు. లేదంటే ఎక్కడికన్నా వెళ్ళినా కానీ స్నాక్స్ టైప్ లో కూడా తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకొక లడ్డు మిక్స్ వచ్చేసి మల్ మల్టీ మిల్లెట్ లడ్డు మిక్స్ అండి. ఇది వచ్చేసి ఏమో రాగి అండి, కంప్లీట్ లా రాగి ఉంటుంది. ఇదేంటి అంటే అన్ని different type of millets add చేసి తర్వాత జాగ్రీ పౌడర్ యాడ్ చేసి ఇస్తారు మనకి. డైరెక్ట్ జస్ట్ నెయ్యి యాడ్ చేసి దీని లడ్డు ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. మల్టీ మిల్లెట్స్ కాబట్టి మంచి ఫైబర్ ఉంటుంది. హ్యాపీగా మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు జస్ట్ నెయ్యి యాడ్ నెయ్యి వెయిట్ చేసి మనం లడ్డూలు ప్రిపేర్ చేసుకొని తినేసేయచ్చండి. నియర్లీ ఒక ట్వంటీ ట్వంటీ లడ్డూస్ అయితే వచ్చేస్తాయండి ఈచ్ ప్యాక్ ఏదైనా సరే. దీని ప్రైస్ కూడా మీకు ఎవరికి కావాలనుకున్న స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ ని కాంటాక్ట్ చేసేయండి. అంతేకాకుండా ఇన్ని రోజులు మన దగ్గర ఏంటి అంటే మనకు ఆల్రెడీ మన స్టోర్ లో ఏంటి అంటే మిల్లెట్ బిస్కెట్స్ ఆల్రెడీ అవైలబుల్ గా ఉన్నాయి. Millets with jaggery, palm jaggery biscuits అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇప్పుడు మనకి ఏంటి అంటే బటర్ కుకీస్ అండి. సేమ్ బేకరీ స్టైల్లో బేకరీ టేస్ట్ వచ్చేసేలాగా మనకి ఏంటి అంటే బటర్ తో ప్రిపేర్ చేస్తారండి ఈ కుకీస్. హ్యాపీగా ఇదేంటి అంటే జోవార్ తో ఒక త్రీ టైప్ ఆఫ్ బిస్కెట్స్ అయితే ఫస్ట్ అయితే తెప్పించానండి. బటర్ కుకీస్ చాలా టేస్టీగా హెల్దీగా కూడా ఉంటాయి. మనం హ్యాపీగా మనకి ఇన్ని రోజులు ఏంటి అంటే మనకు పామ్ జాగ్రీతోని కొంచెం గట్టిగా ఉంటాయి, ఇవైతే చాలా కంప్లీట్ స్మూత్ గా ఉంటాయి. ప్రైస్ కూడా జస్ట్ చాలా సింపుల్ గా చిన్న చిన్న బాక్సెస్ కాబట్టి హ్యాపీగా మీరు ఒక్కసారి తీసుకెళ్ళి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటాయి. ఒకటైతే జోవార్ బుక్ బిక్కీస్ అండి, ఇంకొకటి వచ్చేసి బ్రౌన్ టాప్, బ్రౌన్ టాప్ లో ఉండే బిస్కెట్స్, ఇంకా ఇంకొకటి రాగి.
రాగి మంచి కాల్షియం కాబట్టి ఖచ్చితంగా ప్రతి ప్రోడక్ట్ లో రాగి అయితే తెప్పించడానికి నేనైతే ట్రై చేస్తానండి. ఈ three different type of butter cookies అయితే ఇప్పుడైతే అవైలబుల్ గా ఉన్నాయి. బటర్ కుకీస్ టేస్ట్ అయితే చాలా ఎమ్మీగా ఉంది. మీకు మళ్ళీ నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను. అంతేకాకుండా మిల్లెట్ పాస్తా అండి, లిటిల్ మిల్లెట్ పాస్తా. ఇదేంటి అంటే ఇంతకు ముందు మన దగ్గర ఉండే పాస్తా ఏంటి కొంచెం విరిగిపోయి వచ్చేది. ఇదైతే కంప్లీట్ హ్యాపీగా మనకు నార్మల్ గా మ్యాక్రోని కానీ పాస్తా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంతో ఆల్రెడీ మిక్స్ కూడా ఉంటుందండి, మసాలా మిక్స్ కూడా హ్యాపీగా ఇందులో ఉంటుంది కాబట్టి హ్యాపీగా ఒక ఫోర్ ఫోర్ మెంబర్స్ అయితే ఇదైతే సరిపోతుందండి. ఆపండి, ఫోర్ మెంబర్స్ అయితే చెప్తే అండి. లిటిల్ మిల్లెట్స్ తో పాస్తా అన్నమాట. దీన్ని రెగ్యులర్ పాస్తా లాగా మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటాం అలా red sauce red sauce pasta, తర్వాత వైట్ సాస్ పాస్తా, మ్యాక్రోని, తర్వాత పాస్తా, ఇట్లా ఏ టైప్ ఆఫ్ పాస్తా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఏమంటారంటే మసాలా మిక్స్ కూడా ఇందులో ఉంది. కాకపోతే మీరు అలా అది యూజ్ చేసైనా ప్రిపేర్ చేసుకో, అది యూజ్ చేయకుండా కూడా డిఫరెంట్ ఐటమ్స్ ప్రిపేర్ చేసుకు మన ఛానల్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ పాస్తాస్ కూడా ఆల్రెడీ పెట్టేశాను నేను. ఇదేంటి అంటే కంప్లీట్లీ సామల పాస్తా అండి. కాబట్టి హ్యాపీగా మంచిగా మీ పిల్లలకు హెల్దీగా పాస్తా ఇవ్వచ్చు. Red sauce pasta, white sauce pasta కూడా హెల్దీగా ఇలా చేసి ఇచ్చేసేయచ్చు అండి. ఈ రోజు నేనైతే ఇది త్రీ మెంబర్స్ కి సరిపోతుందండి. ఒక ప్యాక్ త్రీ మెంబర్స్ కి సర్వ్ చేసుకోవచ్చు అనమాట. హ్యాపీగా ఇలా different type of healthy products మీ ముందుకు ఎన్నో నేను తీసుకొస్తూ ఉంటానండి. ఇంకేమైనా హెల్దీ ప్రొడక్ట్స్ మీకు కావాలనుకున్నా మాకు కామెంట్ చేయండి. ఆ డిఫరెంట్ ప్రోడక్ట్స్ కూడా మేము తెప్పించడానికి ట్రై చేస్తామండి. ఇలాంటి ఎన్నో హెల్దీ ప్రోడక్ట్స్ మీకు కావాలనుకుంటే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ ని కాంటాక్ట్ చేసేయండి. లేదంటే స్టోర్ ని విజిట్ చేసి కూడా మీకు కావాల్సిన ప్రోడక్ట్స్ మీరు తీసుకెళ్ళొచ్చు. ఇలాంటి ఎన్నో విషయాలు మీరు ముందు ముందు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you.